ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ప్రోత్సాహంతో డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్నారని బీసీ జేఏసీ నాయకులు తెలిపారు. జిల్లా ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో బుధవారం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ ను ఘనంగా సన్మానించారు. పూలమాలలు, శాల్వాలతో సన్మానించి పూల బుకే అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ నాయకులు తాడూరు శ్రీమన్నారాయణ, కొండి సతీష్, స్వామి వివేక్ పటేల్ మాట్లాడుతూ డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో పేషెంట్లకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్నారని తెలిపారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జిల్లా ఆసుపత్రిలో మౌలిక వసతుల కల్పనలో విశేష కృషి చేస్తున్నారని అన్నారు. ఆర్థిక స్తోమత ఉన్నవారు సైతం మాతా శిశు ఆసుపత్రిలో డెలివరీలు చేయించుకుంటున్నారని తెలిపారు. ప్రసూతితో పాటు పలు వైద్య సేవల్లో జిల్లా ఆసుపత్రి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉండటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న డిసిహెచ్ఎస్ డాక్టర్ శ్రీధర్ కు, డాక్టర్లకు, వైద్య సిబ్బందికి, పారిశుద్ధ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు. జిల్లా ఆసుపత్రిలో అందిస్తున్న సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్ లోపల మా బీసీ జేఏసీ తరఫున మా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ గారికి మేము అనేక వర్గాల ప్రజల మధ్యన మేము ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఎందుకు ఈ సన్మాన కార్యక్రమం బీసీ జేఏసీ తరఫున ఏర్పాటు చేయడం జరిగిందంటే, మేము గత 2-3 నెలల నుంచి ఈ ఆసుపత్రి పేరు అంటే ఈ ఆసుపత్రిలో డాక్టర్ల సేవలు కానీ, ఇక్కడ ఉన్న పరిసర ప్రాంత ఈ వాతావరణాన్ని కానీ మేము క్షుణ్ణంగా గమనిస్తున్నాను. అయితే ఈ మన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ శ్రీధర్ గారు వచ్చిన తర్వాత పల్లె నుంచి పట్టణం దానికంటే రాజధాని నగరం దానిక కూడా ప్రభుత్వ కమిషనర్ రేట్లో కూడా మన పెద్దపల్లి ఆసుపత్రి యొక్క పనితీరు, ఇక్కడ చేస్తున్న సేవలు, డాక్టర్ల యొక్క ఆలనా పాలన ఏ విధంగా ఉన్న దాని మీద ప్రభుత్వం ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటూ ఒక ఉన్నతమైన ఆసుపత్రులుగా తీర్చిదిద్దే దారిలో డాక్టర్ శ్రీధర్ గారి యొక్క సేవలు చాలా ముఖ్యము. అంటే డాక్టర్ శ్రీధర్ గారికి ఇంత మంచి ప్రోత్సాహం ఎవరు అందిస్తున్నారంటే ముఖ్యంగా జిల్లా కలెక్టర్ అయిన కోయ శ్రీహర్ష గారు, మా గౌరవ శాసనసభ్యులు విజయ రమణారావు కూడా ప్రత్యేకమైన శ్రద్ధను పెట్టి ఇక్కడ శ్రీధర్ సారు గారు ఏవి అడుగుతావి, ఇక్కడ వైద్య సిబ్బంది అంటే వైద్య సిబ్బంది, నర్సు కావాలంటే నర్సు, క్లీనింగ్ కావాలంటే క్లీనింగ్, ఆఖరికి ఎక్కడ దానిక శ్రీధర్ సార్ గారు ఎక్కడ దాకా చెప్పారంటే యాదవ చారిటేబుల్ ట్రస్ట్ ద్వారా ఒక 5-6 సేవ అంటే ఇక్కడ సేవలు చేసిన వాలంటీర్స్ కూడా కావాలి, జనం ఎక్కువైపోతారు, కంట్రోల్ తప్పుతుంది అని చెప్తే మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డాక్టర్ శ్రీధర్ గారి కోరిక మేరకు, ఎమ్మెల్యే గారి కోరిక మేరకు యాదవ చారిటేబుల్ ట్రస్ట్ తరఫున వీళ్ళు కూడా ఒక ఆరుగురు కృషి ఎవరు ఉన్నదంటే శ్రీధర్ సార్ గారి కృషి ఉన్నది, వీళ్ళందరి కృషి ఉన్నది. సుమారు పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి లోపల రోజు కనీసం ఒక 700-800 మంది ఓపీ వస్తాను. అట్లనే ఆర్థో ఆర్థోపెడిక్స్, తర్వాత మన కంటి సర్జరీ, తర్వాత మన ల్యాబ్ డెలివరీస్, ముఖ్యంగా మహిళల డెలివరీస్ చాలా అద్భుతంగా రోజు జరుగుతున్నాయి. స్కానింగ్ నేనేం చెప్తున్నా అంటే నాకు తెలిసిన చాలామంది ఆర్థిక స్తోమత గల వాళ్ళు కూడా పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీకి పంపుతున్నారు. వాళ్ళ కోడళ్ళు కానీ, వాళ్ళ బిడ్డలు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు. ఏంది సార్ మీరు గిట్ల ఎందుకు పంపుతున్నారు, మరి మీకు ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి కదా అని చాలామందిని అడిగిన. మీరు అంటే నాకు గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకం ఏర్పడ్డది. 9 నెలల వరకు మేము బయట చూపెట్టుకుంటున్నాం, 9 నెలల తర్వాత వచ్చి ఇక్కడనే హాస్పిటల్లో డెలివరీ చేయించుకుంటున్నాం, మాకు ఎంతో సేఫ్ అవుతుంది, మాకు 40-50 వేల రూపాయలు సేఫ్ అవుతాయి అని వాళ్ళు స్వయంగా నాకు చెప్పిండ్రు. ఒక గవర్నమెంట్ పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఒక ఆఫీసర్, డిఆర్డిఏ ఆఫీసర్ కూడా వాళ్ళ కోడలు ఇక్కడనే ప్రసూతి పంపింది. మా ఎక్స్ వైస్ చైర్మన్ గారి బిడ్డ నూగిల మలయ్య గారి బిడ్డను కూడా ఈ హాస్పిటల్ మీద నమ్మకంతో ఈ హాస్పిటల్కే పంపారు. అట్లా వందలాది మంది మహిళలు ఈరోజు చూస్తే అందరూ కూడా పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి మీదనే ఏర్పడినారు. అట్లనే అందరూ హాస్పిటల్ సిబ్బంది అన్ని రకాల, మన కంటి డాక్టర్ ఉన్నాడు, మన ఎముకల డాక్టర్ ఉన్నాడు, మన ఇంకా అనేక మంది అనేక రకాలుగా డాక్టర్లు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మన పర్యవేక్షణలో కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఎప్పటికీ 24 అవర్స్ మన కలెక్టర్ గారి పర్యవేక్షణ ఉంటుంది, ఎమ్మెల్యే గారి పర్యవేక్షణ ఉంటుంది, డాక్టర్ శ్రీధర్ గారి పర్యవేక్షణ ఉంటుంది. రాత్రి 12 గంటలకు వచ్చిన తర్వాత కూడా 1 గంటకు వచ్చిన మన పేషెంట్ కూడా పొద్దుగాల ఏ రకమైన సేవలు అందుతాయో డ్యూటీ డాక్టర్లు అలాంటి రకమైన సేవలు అందిస్తున్నందుకు మా బీసీ జేఏసీ తరఫున శ్రీధర్ గారికి, ముఖ్యంగా ఈ శ్రీధర్ గారికి సహకరిస్తున్న ఈ హాస్పిటల్ సిబ్బంది అందరికీ, పారిశుభ్ర సిబ్బందితో పాటు స్టాఫ్ నర్సులతో పాటు ఇంకా బయట ఇతరాత్ర సిబ్బందితో పాటు అందరికీ కూడా మా బీసీ జేఏసీ తరఫున పెడుతూ శుభాకాంక్షలు తెలుపుతున్నా. పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా.
ఈరోజు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సందర్శించి ఇక్కడ ఉన్న సేవలను గమనించడం జరిగింది. అందులో భాగంగా డిసిహెచ్ఎస్ సూపరింటెండెంట్ శ్రీధర్ గారిని కలిసి బీసీ జేఏసీ తరఫున సన్మానం చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అన్ని డిపార్ట్మెంట్లు అంటే ముఖ్యంగా ఆప్తాలు కావచ్చు, ఈఎన్టీ కావచ్చు, రేడియాలజీ కావచ్చు, కార్డియాలజీ కావచ్చు, అన్ని రకాల సేవలు కార్పొరేట్ స్టైల్లో ఇక్కడ వైద్యం ఉచితంగా లభిస్తూ ఉన్నది. ఇంతకుముందు జిల్లా ఆసుపత్రి అంటే ఒక్క జిల్లా వాళ్ళే వచ్చేవారు. ఇప్పుడు పక్కన ఉన్న జిల్లాలు కూడా ఉన్నటువంటి పేద రోగులు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేపించుకుంటారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి శ్రీధర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. ఇందులో ఎక్కువగా కార్డియాలకు సంబంధించినటువంటి 2D echo, ECG రెండు అవైలబుల్ ఉన్నాయి. వీటితోటి చాలామంది సుదూర ప్రాంతాలకు పోయి ట్రీట్మెంట్ బంద్ అయిపోయింది, అన్ని ఇక్కడనే సేవలు లభ్యమవుతున్నాయి. అంతేకాకుండా ఈ మధ్యలోనే డయాలసిస్ కూడా ప్రారంభించబడడం జరిగింది. అంతకుముందు డయాలసిస్ చేసుకోవాల్సిన పేషెంట్లు కరీంనగర్, హైదరాబాద్కో తరలి వెళ్ళేవారు. సో అవన్నీ ఇక్కడ అందున్నాయి. రానున్న రోజుల్లో కూడా ఎంఆర్ఐ కావచ్చు, సిటీ స్కాన్ కూడా అందుబాటులోకి రానుందని సిఆర్సార్ గారు చెప్పారు. ఇది అంతా చాలా సంతోషించదగ్గ విషయం. ఈఎన్టీ ఆపరేషన్స్, మేజర్ ఆపరేషన్స్ ఇందులో 30 నుంచి 40 పర్ మంత్ అవుతా ఉన్నాయి. అంతేకాకుండా పేషెంట్లు పర్ మంత్ ఓపీ 26,000 పైన ఉన్నదంటే ఇది రాష్ట్రంలోనే నాకు తెలిసి ఫస్ట్ are second స్థాయిలో ఉండే ఉంటుంది. సో కొన్ని విభాగాల్లో రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ స్థానంలో ఉన్నాయి, కొన్ని విభాగాల్లో 2, 3 స్థానంలో ఈ హాస్పిటల్ ఉన్నది. దీని అంతటికీ ప్రధాన కారణం ఎవరంటే డిసిహెచ్ఎస్ శ్రీధర్ గారి చిత్తశుద్ధి మెయిన్, మళ్ళీ తర్వాత వాళ్ళ డాక్టర్స్, వివిధ విభాగాల డాక్టర్లు, తర్వాత పారిశుద్ధ సిబ్బంది, టోటల్ డిపార్ట్మెంట్స్ హెడ్స్, వీళ్ళందరి చొరవతోనే ఈ ఉచిత సేవలు అనేటివి లభిస్తూ ఉన్నాయని మేము గమనించాం. నేను పేద ప్రజలను కోరేది ఒకటే, అన్ని వర్గాల ప్రజలు ఇందులో ఉన్న సర్వీసెస్ ఉపయోగించుకొని వాళ్ళ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
పెద్దపల్లి పరిధిలో ఉన్నటువంటి మరి అట్టడుగు వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా, బీద బిడ్డలందరూ కూడా మరి మన పెద్దపల్లిలో ఉన్నటువంటి పెద్దపల్లి ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని వినియోగించుకుంటూ మరి ఈరోజు 250కి పైగా ప్రసూతి సర్జరీలు గడిచిన సెప్టెంబర్ మాసంలో జరిగాయంటే మరి పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి పైన మరి మన డిసిహెచ్ శ్రీధర్ గారి పైన మన పెద్దపల్లి ప్రజలకు ఉన్నటువంటి నమ్మకాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాము. బీద ప్రజలందరూ కూడా మరి మన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇస్తున్నటువంటి సేవలన్నింటినీ కూడా వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. డాక్టర్ శ్రీధర్ గారు మరి ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్నో మెరుగైన సేవలను మరి ప్రజలకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి మా బీసీ జేఏసీ పక్షాన ఇటువంటి అద్భుతమైన సేవలను ఎన్నో అందిస్తున్నటువంటి డాక్టర్ శ్రీధర్ గారిని మా బీసీ జేఏసీ పక్షాన సగర్వంగా మేమందరం కూడా సన్మానిస్తూ ఉన్నాము.
ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ మాట్లాడుతూ ఈ సన్మానంతో తమ బాధ్యత మరింత పెరిగిందని అన్నారు. తమను సన్మానించిన బీసీ జేఏసీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నన్ను సన్మానించడం చాలా సంతృప్తిగా ఫీల్ అవుతున్నాను. దీనివల్ల మా పైన ఉన్న బాధ్యత ఇంకా పెరిగింది అండ్ ఇంకా మంచి సేవలు మేము పేషెంట్స్కి అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ రకమైన సన్మానం చేసిన బీసీ జేఏసీ నాయకులందరికీ కూడా నేను సవినయంగా నమస్కారం.
ఈ కార్యక్రమంలో రాజేందర్, పర్వతాలు యాదవ్, మారం తిరుపతి యాదవ్, రాజ యుగేందర్, సంపత్ రెడ్డి, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.